నమస్తే అండి రామారావు గారు.
నమస్తే అమ్మా.
రామారావు గారు, మనం కరెంట్ అఫైర్స్తో పాటు పాత సినిమాల తారల గురించి, ఆర్టిస్టుల గురించి కూడా మాట్లాడుకుంటున్నాం కదా.
అవును, వాళ్ళ గురించి అందరికీ ఇంట్రెస్ట్, తెలుసుకుందామని ఇంట్రెస్ట్.
రైట్. సో నాకైతే ఇంకా ఇంట్రెస్ట్ కాబట్టి నా అత్యుత్సాహంతో మిమ్మల్ని అడుగుతూ ఉంటాను, అప్పుడప్పుడు మీ బుర్ర తింటూ ఉంటాను నేను అట్లా.
అవును అవును అవునవును.
అయితే mutyala muggu hero ఉన్నారు కదా శ్రీధర్ గారు, అప్పట్లో ఆ mutyala muggu hero sridhar గారికి చాలా మంచి పేరు వచ్చేసింది అని విన్నాము.
శ్రీధర్ గారు. అవును అవును.
ఆ తర్వాత అంతగా సినిమాలో ఎందుకు చేయలేదు? ఎందుకు ఆయన్ని తీసుకోలేదా, ఎంకరేజ్ చేయలేదా, తొక్కేశారా, ఏం జరిగింది?
mutyala muggu సినిమాకి వెంకటరమణ గారు, బాపు గారు శ్రీధర్ గారిని కొత్తగా చూపించారు. ఆ మీసాలు అవి తీసేసి చక్కగా ఒక గోడకి షాడో కనిపిస్తుంది. ఆ షాడోనేమో ఇలా కళ్ళు కాటి తీసి రాస్తుందన్నమాట. ఆ ముక్కు, ఆ పెదవులు, ఆ నోరు, గడ్డ అంతా వస్తుంది. అంటే ఆవిడ అంత అందమైనటువంటి షేప్ అంట, ఫేషియల్ షేపు అంత అందంగా ఉంటుంది. ఆ సినిమా చేసిన తర్వాత చాలా మెచ్చుకున్నారు. అలాగే అమెరికా అమ్మాయిలో చేశారు మంచి క్యారెక్టర్ అమెరికా అమ్మాయిలో. అలాగే దీని పేరేం పేరు, గోరంత దీపం, అందులో ఎంత బాగా ఎంత మంచి క్యారెక్టరు. అలా చాలా మంచి క్యారెక్టర్లు చేశారన్నమాట. అయితే ఇక్కడ విశేషం ఏంటంటే వీళ్ళెవ్వరూ మొదలు పెట్టక ముందు, బహుశా శోభన్ బాబు కూడా మొదలు పెట్టక ముందు రియల్ ఎస్టేట్ బిజినెస్ చేశాడు. అదే చెప్తున్నాను నేను. రియల్ ఎస్టేట్ బిజినెస్ చేసి ఇక్కడ వలసరవాకం బయట ప్లేసులన్నీ అమ్మేసేవాడు అన్నమాట. 200 గజాలు 200 గజాలకి అమ్మేవాడు. ఆ రోజుల్లో కొన్ని కోట్లు సంపాదించాడు.
సంపాదించారు.
కొన్ని కోట్లు. మరి ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ బిజినెస్లో కోట్లు వచ్చాయో మరి ఇక సినిమాల్లో యాక్ట్ చేయడు. ఎవరో పిలిస్తే చేసేవాడు, లేకపోతే చేసేవాడు కాదు.
ఓహో.
అక్కడ బాగా రెండు చేతులు సంపాదించాడు. పిల్లలకి ఇళ్ళకి అందరికీ బంగారు గింగారు అంతా కొనిపెట్టేశాడు. కావాల్సిన డబ్బులు పిల్లలకి పెళ్ళిళ్ళకి అటుకు బ్యాంకులో వేశారు. అంతా బాగానే ఉంది. ఈ కోట్ల బిజినెస్ని మళ్ళీ మల్టిపుల్ చేద్దామని చెప్పేసి వెంకటేశ్వరరావు అని పాండి బజార్లో ఉంటాడు టైలర్. వాడు చొట్టోడు, చొట్టోడు కానీ మంచి మాటకారే. సినిమా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ అప్పులు ఇచ్చేవాడు. ఎవరైనా ప్రొడ్యూసర్ వచ్చి ఏమయ్యా ఒక 5 లక్షలు ఇవ్వయ్యా బాబు, ఒక 10 రోజులు ఇచ్చేస్తాం అంటే 5 లక్షలు తక్కువ తీసి ఇచ్చేవాడు. 5 గంటలను చూసేవాడు కాదు. అలాంటిది ఆయన దగ్గర ఎప్పుడు డబ్బు ఉంటుంది. ఒక 10 లక్షలు 20 లక్షలు కావాలంటే వెంటనే ఇచ్చేవాడు. అక్కడ పాండి బజార్లో ఎవడు అంటే వెంకటేశ్వరరావే. కాలు చిన్న పోలియో కానీ మిగతా అంతా బ్రహ్మాండంగా ఉంటాడు అన్నమాట. మనిషి ఎలా ఉంటాడు దిట్టంగాను, మాటలు ఇంకా దిట్టంగా ఉంటాయి, అఖండమైన తెలివితేటలు అన్నమాట. ఆయన అంటే ఈయనకి విపరీతమైన నమ్మకం, అఖండమైనటువంటి ప్రేమ.
ఎవరికి? శ్రీధర్ గారికి.
శ్రీధర్ గారికి.
అయితే ఏమైంది, ఒక ఫైన్ డే వాడు వెంకటేశ్వరరావు టైలర్ కనిపించకుండా పోయాడు.
హ్మ్.
కనిపించకపోయినట్టు అప్పుడు మెల్లగా వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ ఇంట్లో ఏమీ లేవు. అప్పటికే ఇంట్లో ఉన్నటువంటి వాల్యుబుల్స్ అన్నీ ఎవరో తీసుకెళ్ళిపోయారు, అప్పులోడు ఏమీ లేవు. మరి అందరికంటే ఎక్కువ డబ్బు ఇచ్చినోడు, కోట్లు ఇచ్చిన వాడు ఎవడంటే శ్రీధర్ లేడు.
ఓ.
లేకపోయినట్టు ఇంకా బికేమ్ మ్యాడ్ మా, అంతేకా పిచ్చెక్కిపోయాడు అనమాట. ఇది చాలామంది తెలుసో తెలియదు కానీ నేను దగ్గరున్నాను. వెంకటేశ్వరరావు మా ఇంటి పక్కనే ఉండేవాడు. ఆయన టైలర్ రంగరాజపురంలో, నేను చలంగారి ఇంటి పక్కనే, మా ఇంటి పక్కన ఆడి ఉండేవాడు. మేడ ఎవరో హేమరాజు గారి ఇంటి దగ్గర ఎక్కడో ఉండేవాడు, పక్కనే పక్క పక్కనే ఉండేవాళ్ళం. డబ్బులు లేవు. వెళ్ళారు. వెళ్తే ఇంకా ఊరు ఈ ఊరు ఇంకా కార్లు వేసుకొని తిరిగారు, మా పిచ్చి పట్టినట్టు తిరిగారు. ఎక్కడున్నారంటే ఇప్పుడు ఈ హైదరాబాద్లో ఉన్నారంటే హైదరాబాద్ వచ్చాడు, లేదు విజయవాడలో ఉన్నారంటే విజయవాడ వెళ్ళాడు. తర్వాత చివరికి మన కాకినాడ వాళ్ళది, కాకినాడ ఉన్నారంటే ఈ తిరిగి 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 కాకినాడ వెళ్ళేసరికి ఎక్కడున్నాడు అంటే మన కల్పనా టాకీస్ ఎదురుగా ఉంది కదా మానస సరోవరు, కల్పన ఎదురుగా ఉంటుంది కాఫీ హౌస్ ఎదురుగాన, ఆ మానస సరోవర్లో ఉన్నాడన్నమాట. ఆ లంబడి కొడుకు ఎక్కడ కింద ఉన్నా బాగుండు, పైన 4 అంతస్తులోనూ 5 అంతస్తులోనూ ఎక్కడో ఉన్నాడు మొత్తానికి. అంటే అక్కడ ఎన్ని అంతస్తులో నాకు గుర్తులేదు కానీ పై అంతస్తులో ఉన్నాడు. పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. దేవుని దేవాలు ఉన్నాడు. వెళ్ళి ఆయన్ని పట్టుకుందామని చెప్పి వెళ్ళేసరికి పోలీసులు పైకి వెళ్తున్నారన్నమాట.
పట్టుకున్నారు.
ఇందులో ఏ పొరపాటు జరిగిపోయింది, ఒకరు వెళ్ళిపోయి వెంకటేశ్వరరావు శ్రీధర్ వచ్చాడు పోలీసులు తీసుకుని అని అనేసరికి వాడు వెనక ముందు చూడకుండా ఆ 5 అంతస్తుల్లోంచి దూకేశాడు. దూకేసేసరికి మెడ తలకాయ పగిలిపోయి బ్రెయిన్ బయటకు వచ్చేసి ముక్క ముక్కలు తునకలు అయిపోయాడు అన్నమాట. అది చూసి శ్రీధర్ గారు మనసు వదిలేశారు. తక్కువ డబ్బు కాదు, కోట్లు సంపాదించిందంతా ఆయనకే ఇచ్చాడు. అప్పుడు కోసం ఎవరికి ఇచ్చాడో తెలీదు. ఎవరిని అడిగినప్పుడు నువ్వు ఇవ్వలేదు కదా, ఆయన కదా ఇచ్చాడు, నీకు మేము ఎందుకు ఇస్తాము? ఆ డబ్బులు అందరికీ ఎవరెవరికి ఇచ్చారో తెలుసు, కానీ ఈయన చేతితో ఇవ్వలేదు కదా, వెంకటేశ్వర ఇచ్చాడు. అలాగా జీవితంలో ఆయన విపరీతంగా మోసపోయాడమ్మా, మామూలు మోసపోలేదు. ఆ దెబ్బతో ఆయన కొంచెం ఆ జరక్తి అయిపోయి తొందరలో చచ్చిపోయాడు.
బెంగ పెట్టేసుకున్నారా ఆయన?
అమ్మ
బెంగ పెట్టేసుకున్నారా?
గుండె వదిలేస్తారు కదండి, బెంగ పెట్టుకోవడం ఏంటి, అది 5-10 కాదు కదా. సంపాదించిన డబ్బంతా తనకు వచ్చిన డబ్బంతా ఆయనకి ఇచ్చేసాడు, ఇంకేముంది.
అది ఇక ఏముంది, ఉన్నదేదో వాళ్ళు తినేశారు. వాళ్ళు వాళ్ళ కుటుంబంతో ఉంటారు, వాళ్ళ సంపాదనతో ఉంటారు కదా. వడ్డీ వ్యాపారాలు చేసే వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఖర్చులు తగ్గించుకొని, అర్థమైందా, 1,00,000 రూపాయలు ఖర్చులు ఉంటే వాళ్ళు 15,000, 20,000, 30,000 పెట్టుకొని మిగతా ఈ 70,000 కూడా వడ్డీకి ఇచ్చుకుని డబ్బులు వస్తాయని ఆలోచిస్తారు. వాళ్ళు టెండా అలాగా ఉంటుంది అన్నమాట. వడ్డీ వ్యాపారం ఎవరు చేసినా సరే వాళ్ళ ఖర్చులు తగ్గించుకుంటారు. ఇక అసలు ఈ 50,000 వడ్డీకి ఇస్తే మన డబ్బులు వస్తాయి కదా అనుకుంటారన్నమాట. అలా మొత్తం తన సర్వస్వం కూడా అలాగా వెంకటేశ్వరరావు అనే టైలర్కి ఇచ్చి సర్వస్వాన్ని కూడా కోల్పోయినాడు అన్నమాట. That is Sridhar.
Okay. So చనిపోయేసరికి పెద్దగా ఆస్తులు ఏమీ లేవా ఆయనకి?
లేవు, ఆస్తులు లేవు. ఇట్లా మనకి ఏవో చిన్న చిన్న మెయింటెనెన్స్ కోసం ఉంచుకుంటాం మనం. ఏం ఉంచుకుంటాం ఆస్తులు? ఇప్పుడు మనం ఉన్నాం అనుకో, మనకు కావాల్సింది ఏదో బ్యాంకులోనో ఎవరికో ఇస్తాము, అది నామినల్ అమౌంట్ మనం ఉంచుకుంటాం అన్నమాట.
సో ఆయన కంగారు పడిపోయి అలా జరిగేసరికి ఈయన
వాళ్ళు కంగారు పడిపోయి మేడ మీద మానసరోవరే మేడ మీద దూకేసరికి ఆ తలది చెప్పేసరికి అది వినలేకపోయాను. ఆ తలది పగిలిపోయిందట, నుజ్జు నుజ్జు అయిపోయిందట.
ఓ.
అందులో పని అందులో కాలు ఒకటి లేదు, కుంటాడు. ఆ కుంటోడు ఊహించుకో, కుంటోడు ఆ మిగతా రెండు అంతస్తులు ఎక్కి అక్కడి నుంచి దూకడం అంటే హృదయ విదారకం కదా.
ఉమ్, ఉమ్. ఎందుకంత భయపడిపోయాడో ఆయన?
మరి తద్దా ఆయన కోట్లు ఇచ్చాడు కదా.
అవును, వాళ్ళ దగ్గర తీసుకుని ఇచ్చేస్తే అయిపోతుంది కదా.
అది కాదు, కోట్లు ఇచ్చాడు. తర్వాత ఆయన చేసిన తప్పు కదా, తప్పు చేశారు కాబట్టి దొంగతనంగా దాక్కున్నాడు, దాక్కుడు కదా.
అదే అదే.
అయితే ఒకటి ధైర్యంగా ఉండొచ్చు, కరెక్ట్ రా అబ్బాయి నాకు ఇచ్చిన వాళ్ళని చూపిస్తాను అక్కడ తీసుకో అని చెప్పొచ్చు.
ఉమ్, అవును.
లేకపోతే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి పోలీస్ దగ్గరికి వెళ్ళిపోయి ఇలా మోసపోయాను, ఈయన మోసం చేశాను, నన్ను జైల్లో పెట్టేయండి, కానీ అక్కడ మాత్రం డబ్బులు వసూలు చేసి వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పొచ్చు. లేకపోతే వీడికి ఉన్నటువంటి ప్రాపర్టీస్ అన్నీ అమ్మేసి రావు అసలు. ఈ ప్రాపర్టీస్ ఏ ఉన్నాయి, ఇల్లు వాకిలి తప్ప అంతకంటే ఉంటుంది. ఆ రోజుల్లో మద్రాసులో ఇల్లు వాకిలి ఎంత, 10 లక్షలు 15 లక్షలు అంటే ఇల్లు వాకిలి వచ్చేస్తుంది అన్నమాట.